పరిపాలన ఎట్లా ఉందన్న? congress పరిపాలన ఎట్లా?
పరిపాలన విషయంలో అయితే మేము ఏం మాట్లాడలేమన్నా,
ఎందుకన్నా?
నో కామెంటా?
No comment.
ఏ
అదే రుణమాఫీ అంటున్నాడు.
అటువంటి అయితే మాకు తెలియదు అన్న. మేమేంటంటే మా బతుకు తెరువు కోసం బతకడం అంతవరకే. ఇవాళ పొద్దుగాల సంపాదించి చేసినామా, పోయిన కష్టం చేసినామా లేదా అంతే, అంతవరకే. కానీ మా ప్లేస్లో మాకు ఇప్పించి, అప్పుడంటే ఒక్కొక్కరికి మూడు మూడు బల్ల జాగా, నాలుగు నాలుగు బల్ల జాగా ఉండే.
మీకేం కావాలన్న ఒకవేళ?
ఇప్పుడు అటువంటిది ఏమవుతుంది, ఒక బండి జాగా ఇచ్చినా చాలు, దాని మీదే పెట్టుకుని దాని మీదే బతాం. ఎటువంటి ట్రాఫిక్ విషయం వచ్చినా మేము కేర్ తీసుకుంటామని ట్రాఫిక్ సీఐతో మాట్లాడినాం, మన వనస్థలిపురం పిఎస్ సిఐతో మాట్లాడినాం, సుధీర్రెడ్డి అన్నతో కూడా మాట్లాడినాం.
ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే ఉంటారు కదన్న, ఎమ్మెల్యే ఏమన్నారు?
ఆయన కూడా మీకు ట్రాఫిక్ విషయం వల్లే చాలా ఇబ్బందులు అవుతున్నాయి, అందుకోసమే తీసేసారు, కాలనీ వాళ్ళు కంప్లైంట్ పెట్టారు అని చెప్తారు అంతే.
ఎన్ని రోజులు అయిందన్న?
రైతు బజార్ తీసినాక మొత్తం ఆగమైన అన్న.
నవ్వకండి ఆయనకు
ఈ గల్లీలోకి వచ్చినాం, ఈ గల్లీలోకి వచ్చినా కూడా ఏంటంటే ట్రాఫిక్ విషయం కింద పెద్ద కొంచెం ఇష్యూ చేస్తారు. అక్కడ ఉన్నంత గిరాకులు అయితే ఇక్కడ లేవు.
నిన్న అదే ఎంత గల్లీలో పెట్టు
అయితే అక్కడ ఎందుకు తీపిచ్చారు అన్నది తెలియదు. ట్రాఫిక్ అవుతుంది, ట్రాఫిక్ అవుతుంది అంటారు. అక్కడ ఒక సినిమా థియేటర్ ఉంది, వైన్ షాప్ ఉంది, పెట్రోల్ బంక్ ఉంది. వాళ్ళు ఇప్పుడు సినిమా థియేటర్లో ఏం చేస్తారు, పార్కింగ్ ఉందని లోపల ప్లేస్లో బయటకు వచ్చి ఇక్కడ 2 వీలర్ పార్కింగ్ కానీ 4 వీలర్ పార్కింగ్ కానీ ఇక్కడే చేస్తారు. వైన్స్కి వెళ్ళేటోళ్ళు ఏం చేస్తారు, ఇక్కడే పార్కింగ్ చేసి అక్కడ పోతారు. అంటే గరీబోళ్ళ పొట్ట మీద కొట్టేసి తీసేసి షాపులు తీసి 2 వీలర్కి 4 వీలర్కి పార్కింగ్ అని పెట్టారు.
వెళ్తున్నారు.
కానీ అది దానివల్ల ఏం ఉపయోగం లేదు. మాసం గరీబోళ్ళకి ఇస్తే మేము ఏదైనా రూపాయి దందా చేసుకొని కన్నా దేనికన్నా మాకు ఉపయోగపడుతుంది అంతే తప్ప.
ఆహా, ఆ ముసలామె అంటుంది అక్కడ ఉన్న కాలనీ వాళ్ళు పెద్ద పెద్ద కోటి రూపాయలు పెట్టి ఇల్లు కట్టిండ్రు, వాళ్ళే బీకేస్తారు అంటున్నారు.
అన్న ఆ విధంగా మాట్లాడుకుంటే ఇప్పుడు హైదరాబాద్ ఇప్పుడు సిటీకి పోతాం, సిటీలో పోతే ఇప్పుడు ఉస్మాన్ గంజ్ కానీ బేగంబజార్ కానీ ఏ పూల మార్కెట్లో పోతే ఇది ఇంకా 40 ఫీట్ రోడ్, ఇది అది 100 ఫీట్స్ రోడ్డు.
ఆ,
అక్కడ మేము మార్కెట్లో పోతే 30 ఫీట్ రోడ్డే.
ఓకే.
30 ఫీట్ రోడ్లో మనిషి నిలబడడానికి కూడా జాగా ఉండదు. మరి అంతా సిటీలో ఉన్న వాళ్ళు మరి ఇంకెంత కొట్లాడాలి? ఇది కాలనీలోనే ఇట్లా అంటే అది విషయం కాదు. కాలనీ వాళ్ళు చేసిన కంప్లైంట్ అయితే కరెక్టే, కానీ మరీ అంత పెద్దగా చేయమనలే, లోపలికి సరి చేసుకుని పెట్టుకోమన్నారు చెప్పారు అంతేగాని దాన్ని తీసేయండి అన్న విషయం అయితే వాళ్ళు కాలనీ వాళ్ళు అడిగినాం మేము.
ఆ, ఓకే. ట్రాఫిక్ జామ్ అవుతుంది అది.
ట్రాఫిక్ జామ్ అవుతుంది లోపల పెట్టుకోమని చెప్పారు.
ఓకే.
అది కొంచెం రాజకీయవేత్తలు అందరూ కావాలని ఇది తీయాలని చెప్పేసి Local leaders తీపిచ్చారు అంతే.
Local leader.
ఎట్లుంది?